Hi friends, welcome to my channel Meghana Foods and Shorts. ఈరోజు బుధవారం కదా, అయ్యప్ప స్వామి టెంపుల్కి అనేది వెళ్తున్నాం. అయితే మాకు కొత్తగా కట్టిన టెంపుల్ అని ఎవరో చెప్పారంట మా సార్కి, ఏదో ధర్మపురి సంథింగ్ ఎక్కడో ఏదో టెంపుల్ అయితే కొత్తగా కట్టారు అయ్యప్ప స్వామి టెంపుల్. అక్కడ తీసుకెళ్తా అని అడ్రస్ సరిగా తెలియకపోయేసరికి సరే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి తెలిసిన గుడికే వెళ్ళామన్నమాట. అయ్యప్ప స్వామి టెంపుల్ శ్రీనివాస్ నగర్లో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్. సరే వెళ్తూ వెళ్తూ నేను వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాను. మధ్యలో మీరు గమనించినట్టయితే ముందు వీడియోలో నేను డబల్ వ్యూ ఉన్న వీడియో కూడా ట్రై చేశాను అనమాట. యాక్చువల్గా నాకు తెలీదు, నేను నా మొబైల్లో ఆప్షన్ ఉందని చెప్పేసి నేను ట్రై చేస్తూ ఉన్నాను. ఇక్కడ జోక్ ఏంటంటే టెంపుల్కి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, ఒక టెన్ మినిట్స్ అలా పక్క సైడ్ కూర్చున్నాం అనమాట. సో తర్వాత మా సార్ వచ్చేసి పిక్స్ దించుతానని చెప్పేసి నా మొబైల్ తీసుకున్నారు. తీసుకొని కెమెరా ఆన్ చేసి చూస్తే అసలు ఫొటోస్ అనేది సరిగ్గా రావట్లేదు అనమాట. ఏంటి ఫొటోస్ సరిగ్గా రావట్లేదు, డబల్ వ్యూ అని అదని ఇదని మొబైల్లో ఏదేదో నొక్కేసావని చెప్పేసి నా మీద అరుస్తున్నారు. ఏంటి అని చెప్పేసి నా మొబైల్ నేను తీసుకొని చూసి చెక్ చేశాను నేను. ఏంటి కెమెరా మంచిగానే ఉంటుంది కదా, నా ఫోన్లో క్లారిటీ బాగానే ఉంటుంది కదా, ఎందుకు ఇలా అవుతుందా అని చెప్పేసి చూస్తే కెమెరాకి ఏదో మరక టైప్లో అంటిందనమాట. అప్పుడు ఒకళ్ళ ఫేస్ ఒకళ్ళు చూసుకొని ఎర్రిపప్ప కొట్టే ఎర్రిపప్ప అన్న లెవెల్లో చాలాసేపు అంటే నవ్వుకున్నాము, చాలా అలా అయిపోయిందనమాట. ఇక తర్వాత వీడియోలోకి వస్తే పూలు అనేది స్వామివారికి తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత టెంపుల్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇంకా ఏంటంటే అక్కడ కొబ్బరికాయ తీసుకునే దగ్గర అంకుల్ చెప్తారు, మొబైల్ అవుట్ సైడ్ అమ్మ, స్వామివారిని అయితే వీడియో తీయొద్దు అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఒరిజినల్ వాయిస్.
ఇంగ్లీష్లోనా తెలుగులోనా?
మీ మిస్సెస్ గారి తెలుగు కాదు, ఇంగ్లీష్. మీ మిస్సెస్ గారి పేరు?
ఇంగ్లీషా? ఎక్కడైనా తెలుగు అంటారు, మీరు ఇంగ్లీష్ అంటున్నారు.
వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదుగా మరి, కేరళ వాళ్ళు కదమ్మా.
ఉమ్.
కేరళ అయ్యగారులా.
వాళ్ళకి తెలుగు రాదు, మనకు తెలుగు వచ్చు, వాళ్ళ భాష మనకు రాదు. ఇది ఎవరిది సార్? ఏదైనా డెబ్బై ఐదు రూపాయలు తీసుకో, నాలుగు వందల పాతిక రూపాయలు ఇవ్వండి.
ఇంకేం సంతకాలు ఏమైనా పెట్టాలి? అలాంటివి ఏం లేవుగా.
ఏం అవసరం లేదు అవసరం లేదు.
ఇది కూడా ఇదా ఇవ్వాలి అక్కడ?
ఒకటి ఇది
ఇది ఒకటి ఇవ్వాలా?
ఇస్తారు, ఆ డబ్బులు ఇస్తారు.
వందలు లేవండి రెండు? టూ హండ్రెడ్ చేయాలా?
గుళ్ళో దేవుని ఫోటో దీపాకండి.
ఇక్కడ తీస్తున్నా.
ఓకే ఓకే, తెలుసు, చెప్పిన ముందే.
Right right.
అదే.
సరిగా వినిపించిందో లేదో, యాక్చువల్గా అంకుల్ ఏమంటున్నారంటే మొబైల్ అలౌ లేదని చెప్పేశారు కదా. ఇంకేంటంటే అక్కడ అర్చన చేయించడానికి లోపడున్న పంతులు వాళ్ళకి తెలుగు అనేది అర్థం కాదంట. వాళ్ళు కేరళ నుంచి వచ్చిన పంతులు వాళ్ళంట. సో ఆ పేపర్ మీద మన గోత్రము ఆ పేర్లు రాసిస్తే అర్చన చేశారనమాట. దేవుణ్ణి నిజంగా దగ్గర నుంచి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చూసుంటాం. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. అంతే, ఇంక ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. Please subscribe to my channel. Bye bye.